ఈ రెండు పార్టీలు ఎట్టారని మూడు పార్టీలు. ఇప్పుడు కేసీఆర్ ఇక్కడ రాలేడు, వేల కోట్లు పంపిస్తాడు. ఇప్పుడే చెప్తున్నారు 1000 కోట్లు వచ్చేసాయని. నువ్వు సంపాదించిన డబ్బులు పెట్టుబడి పెడుతున్నావు ఇక్కడ. దేనికి? నీకు ఒక సామంత రాజ్యం కావాలి. నీ సామంత రాజ్యం కోసం నువ్వు ఒక పథకం ప్రకారం ఒక మనిషిని పెట్టుకున్నావు, జగన్మోహన్ రెడ్డిని. అతనికి ఎంపవర్ చేస్తూ డబ్బులు పంపిస్తున్న 1000 కోట్ల రూపాయలు. ఇప్పటికి ఎంత పంపిస్తారో తెలియదు. అదే నాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అయినా.
ఊరికే లంగనాచి కబుర్లు చెప్పకు, మేము 1000 కోట్లు పంపించినామని. మొన్ననే మహాకూటమిలో దొంగలాగా పంపించినావు, అయినా నీ డబ్బులు పనిచేయలే. కోట్లాది రూపాయలు కొట్టుకో. ఆంధ్రప్రదేశ్లో జీరో కరప్షన్ అంటే నేను ఇంక తలబల కొట్టుకోవాలన్నా? నేను తిరుగుతున్నా ఆంధ్రప్రదేశ్లోనే అన్న, ఇండియాలో ఎక్కడ లేదన్నా కరప్షన్ ఇక్కడ ఉన్నంత అని చెప్తారు. ఈయనంట సెంటిమెంట్ రగిల్చంట, ఇది తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం అంట. మేము పోయి పాకిస్తాన్ వాళ్ళతో మాట్లాడుతున్నాం. టికెట్లు తీసుకోవాలంటే లోటస్ పాండ్ పోటీ తమ్ముడు, లోటస్ పాండ్ అంట దొంగ. ఆ రేవంత్ రెడ్డి కేసుల గిట్ట నువ్వు పారిపోకపోతే నువ్వు దుఃఖం ఏంటే కదా పెట్టింది. వాళ్ళు ఊరికే ఇండైరెక్ట్గా ఈ కథలెందుకు, డైరెక్ట్ ఆ పేపర్లో సైకిల్ సింబల్ పెట్టి, అందమైన chandrababu naidu ఫోటో పెట్టి, అదే టీవీలలో అందమైన chandrababu naidu ఫోటో పెట్టి చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే దినదినం డిమారలైజ్ అవుతారు. ఫోర్త్ ఎస్టేట్ అంటే కరెక్టు నీతివంతుడైన నిజాయితీపరుడైన సత్యహరిశ్చంద్ర మహారాజ్ అయితే ఎలక్షన్లో ఒక్క రూపాయి గిట్ల ఇస్తే నువ్వు నమ్ముకున్నటువంటి దేవుడు కానీ నీ కుటుంబానికి మోసం చేసిన అయితే గుర్తుపెట్టుకో.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.